ఎండ చీకటులకు నిమ్మయ్యుండెడు, నిండు కుండలోన నిద్రమరచి దండిగాను పరమ తత్వంబు తెలియునో viswadabhirama vinuravema. సజ్జనుడైన యోగికి వర్ణభేదం లేదు. పరమతత్వాన్ని తానే గ్రహించి తాను బ్రహ్మజ్ఞానము పొంది అన్నింటా తాను ఉన్నట్లు భావిస్తాడు. కంటిలోని వాని కరకంటు నెరుగుము, కంటిలోని వాని మింటజూచు, కన్ను మిన్ను హృదయ కమలమందెరుగుము viswadabhirama vinuravema. సద్బుద్ధి కలవారు కంటికి కనిపించే పరమాత్మయగు శివునిని గుర్తించి హృదయంతో చూస్తారు. కంటి దృష్టి చేత గను నెల్ల విశ్వము దర్పణంబుగల్గ దన్నుగనును, ఆత్మతత్వ మార్గ మారీతి గనవలే viswadabhirama vinuravema.
కంటితో అన్నింటినీ చూడవచ్చు. అద్దంలో మనలను మనం చూసుకోగలం. అట్లే ఆత్మతత్వాన్ని ప్రయత్నంతో చూడగలం. కడగి గాలి లేని గగనంబు భంగిని పలుతరగలు లేని జలధి మార్కి నిర్వికారమునను నిశ్చలుడైయుండు viswadabhirama vinuravema. సదాశయములు గలవాడు గాలి లేని ఆకాశంలా, అలలు లేని సముద్రంలా నిర్వికారంగా నిశ్చలుడైయుండి ముక్తి పొందుతాడు. కప్పు వీడి మనసు కాంక్షింపదెద్దియు జ్ఞానతపము మాని కదలకుండు మెచ్చునాత్మక్రమము మిన్నంటియుండును viswadabhirama vinuravema. అజ్ఞానమును విడిచినచో మనస్సు దేనిని కోరదు. నిశ్చలమైన జ్ఞానము పొంది ఆత్మతత్వము నెరిగి ముక్తిని పొందును. కడుపుకేల మీరు కలవలపడెదరు, కడుపు చల్లబడగ గలదు భుక్తి. కడకు రాతిలోని కప్పకు లేదొకో viswadabhirama vinuravema.
తిండి కోసం విచారపడవద్దు, నారు పోసే దేవుడే నీరు పోస్తాడు. రాతిలోని కప్పకు ఏ భగవంతుడు ఆహారం సమకూరుస్తున్నాడో అందరికీ అతడే భగవంతుడై అన్నీ సమకూర్చును. తేనె తెరల జాడ తేనెటీగ ఎరుగు, సుమరసంబుజాడ భ్రమర మెరుంగు, పరమయోగి జాడ భక్తుడెరుంగును viswadabhirama vinuravema. తేనెతుట్టెలో పొరల గురించి తేనెటీగకు, పువ్వులలోని తేనె గురించి తుమ్మెదలకు తెలియచున్నట్టే పరమయోగుల్ని గురించి గట్టి భక్తులే తెలుసుకోగలరు.